పెండ్లిపీటల మీద అరుణ్ ప్లేస్లో ప్రేమ్ ఉన్నాడని రమాదేవికి తెలిసేసరికి కోపంతో స్టేజ్ ఎక్కేసి ప్రేమ్ని కిందికి ఈడ్చుకొని వచ్చి బాగా కొట్టి అడుగుతుంది, అసలు అరుణ్ ఉండాల్సిన ప్లేస్లో నువ్వెందుకున్నావు అనగానే అరుణ్ అక్కడ రోజాని పెండ్లి చేసుకుంటున్నాడు, ఎక్కడ అనగానే గుళ్ళో చేసుకుంటున్నాడు అని చెప్తాడు. దాంతో రమాదేవి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక జగదీష్ కోపం తెచ్చుకొని, చెల్లాయి మనం ఇక్కడ టైం వేస్ట్ చేస్తూ ఉన్నామంటే అక్కడ ఆ రోజాని అరుణ్ బాబు పెండ్లి చేసేసుకుంటాడు, నా కూతురు జీవితం అన్యాయమైపోతుంది, తొందరగా వెళ్దాం పదండి, ఆ పెండ్లిని ఎలాగైనా ఆపాలి, అరుణ్ ఇక్కడికి తీసుకొచ్చి నా కూతురికి న్యాయం చేయాలి, దీక్ష నువ్వస్సలు ఏడవకు, నేను అరుణ్తోనే వస్తాను, అరుణ్ణి నీకిచ్చి ఎలాగైనా సరే పెండ్లి చేస్తాను, నేను అరుణ్ణి తీసుకునే వస్తాను అని కోపంగా బయలుదేరతాడు. రమాదేవి కూడా ప్రేమ్కి నీ సంగతి తర్వాత చూస్తాను అని వార్నింగ్ ఇచ్చేసి అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇక వీళ్ళు ముగ్గురు కూడా చాలా కోపంగా కారులో ఎక్కి కూర్చోగానే చామంతి కూడా అసలు అక్క ఇలా చేసిందా అన్న టెన్షన్తో ముందే ఆలోచించుకుని వీళ్ళతో పాటు వెళ్లాలని నిర్ణయించుకోవడం వల్ల కారు డిక్కీలో వాళ్ళు వెళ్తున్నప్పుడే వాళ్ళకంటే ముందుగా వెనుక వైపు నుంచి వెళ్ళి వాళ్ళు వెళ్లే కారులో డిక్కీలో కూర్చుంటుంది. వాళ్ళతో పాటే గుడికి వెళ్తుంది. ప్రేమ్ కూడా బట్టలు మార్చేసుకుని తర్వాత ఎలాగైనా సరే అన్న పెళ్లి జరిపించాలని ఆవేశంగా బైక్ మీద బయలుదేరుతూ ఉంటాడు. ఇంతలో చిట్టి ఎదురుగా వచ్చే వరకు చాలా thanks చిట్టి, నువ్వు నాకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నావు అని ప్రేమ్ అనగానే, నేను రోబోని, ఇచ్చిన మాటని ఎప్పటికీ తప్పను, నేను మనుషుల్లాగా మాట తప్పేదాన్ని కాదు అని చిట్టి అంటాడు. అక్కడ అన్న అంత ఆశగా పెళ్లి చేసుకుంటూ ఉంటే వీళ్ళందరూ పోయి దాన్ని ఆపుతాను అంటున్నారు, ఎలాగైనా సరే అన్న పెళ్లి జరిగేలా చూడాలి, అందుకే చిట్టి నేను తర్వాత మాట్లాడతాను అని బైక్ తీసుకొని ప్రేమ్ కూడా చాలా ఆవేశంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ప్రేమ్ బైక్ని చాలా స్పీడ్గా నడుపుతాడు, ఎందుకంటే జగదీష్ కంటే ముందుగా వెళ్ళాలని. కానీ కూతురి పెళ్లి ఆగిపోయింది అన్న బాధలో అరుణ్ ఎలాగైనా రోజా మెడలో తాళి కట్టక ముందుకే రీచ్ అవ్వాలన్న కసితో జగదీష్ కూడా కార్ని చాలా స్పీడ్గా పోనిస్తాడు. ప్రేమ్ కంటే ముందుగానే జగదీష్ వాళ్ళు గుడిని చేరుకుంటారు. వాళ్ళు గుడిలో వెతుకుతూ ఉండగానే ప్రేమ్ కూడా అక్కడికి వచ్చేసి వీళ్లకు తెలియకుండా ఎలాగైనా తీసుకోవాలి అని వేరే రూట్లో వెళ్ళేసి రోజాను అరుణ్ణి బయటికి తీసుకుని వచ్చేస్తాడు. రమాదేవి వాళ్ళు గుడంతా వెతుకుతూ ఉన్నప్పుడు ప్రేమ్ వాళ్ళని పట్టుకొని లాక్కొని రావడం జగదీష్ చూసేస్తాడు. అరుణ్ రోజా ఇద్దరూ కూడా బయటికి రాగానే ప్రేమ్ అరుణ్ వాళ్ళ కార్ కీస్ తీసుకొని స్టార్ట్ చేస్తాడు. రోజా అరుణ్ వెనకాల వెక్కేస్తారు. జగదీష్ పరుగు పరుగున వచ్చి వీళ్ళ కార్ స్టార్ట్ అవ్వడం చూసేస్తాడు. రమాదేవి అరుణ్ రోజాని తీసుకొని పారిపోతున్నాడు, త్వరగా రా వెళ్ళి పట్టుకుందాం అని జగదీష్ బయటి నుంచి కేక వేయగానే, ఏంటి వీడు రోజాని తీసుకొని పారిపోతున్నాడా, ఎలా తాళి కడతాడో చూస్తాను అనుకుంటూ ఆవేశంగా రమాదేవి కూడా బయటికి వచ్చి కార్ ఎక్కుతుంది. జగదీష్ వెంటనే కార్ స్టార్ట్ చేసేస్తాడు. ఈ మాటలు చామంతికి వినిపించి వాళ్ళు స్టార్ట్ కాకముందుకే డిక్కీలో కూర్చోవాలని ట్రై చేస్తుంది. కానీ చామంతి పరుగు పరుగున వచ్చినా సరే జగదీష్ చాలా ఆవేశంగా ఉండడంతో స్పీడ్గా కార్ని పోనిచ్చేస్తాడు. ఇక చామంతి ఎలా ఏంటి అని ఆలోచిస్తూ ఆటోని పట్టుకుని వాళ్ళని ఫాలో అవుతూ ఉంటుంది. రేపటి ప్రోమోలో అరుణ్ వాళ్ళ కార్ ఎయిర్పోర్ట్కి వెళ్తుంది. వాళ్ళ వెనకాలే జగదీష్ వాళ్ళ కార్ కూడా వెళ్ళిపోతుంది.
ప్రేమ్ అరుణ్ రోజా చెయ్యి పట్టుకొని గబా గబా కారి పా పారిపోతూనే ఉంటాడు. పరుగు పరుగున ఫ్లైట్ దగ్గరికి వెళ్ళి ఫ్లైట్ ఎక్కించి ఆ ఫ్లైట్ని స్టార్ట్ చేపించేస్తాడు. జగదీష్ వాళ్ళు అక్కడికి వచ్చేసరికి ఫ్లైట్ ఎగిరిపోతుంది. అన్నయ్య ఫ్లైట్ ఎగిరిపోయింది, ఇప్పుడు ఏం చేద్దాం అని రమాదేవి అంటూ ఉంటే ఆపేద్దాం చెల్లాయి ఆపేద్దాం అని జగదీష్ ఆవేశంగా అంటూ ఉంటాడు. అది ఫ్లైట్ బావా ఆగదు అని హర్షవర్ధన్ అంటాడు. ఇక వెనకాలే చామంతి పరుగు పరుగున వస్తూ ఉంటే రోజా వాళ్ళ ఫ్రెండ్ అక్కడే ఉంటుంది కాబట్టి తను చామంతిని చూసి ఈమె రమాదేవి వాళ్ళ ఇంటి పని మనిషి కదా, ఇక్కడికి ఎందుకు వచ్చింది అని అడుగుతుంది. రోజా మేడం వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు అని చామంతి తనని అడిగేసరికి ఇక్కడే ఉన్నారు రా అని తీసుకుని వెళ్ళి తనని చామంతిని ఒక రూమ్లో వేసేసి బంధించేస్తుంది. ఇక ఫ్లైట్లో ఏం జరుగుతుందో చూడడానికి ఒక ఆప్షన్ ఉంటుంది కదా చెల్లాయి, మనం వెళ్ళి అక్కడ చూద్దాం పదా అని వాళ్ళు ఆ రూమ్లోకి వెళ్ళి ఆ ఫ్లైట్ యొక్క లైవ్ వీడియోను చూపించమని అక్కడ ఆడిటర్ని అడగగానే అతను ఆ లైవ్ వీడియోని చూపిస్తాడు. అక్కడ ప్రేమ్ తాళి ఇస్తూ ఉంటే అరుణ్ రోజా సంతోషంగా చూస్తూ ఆ తాళిని తీసుకుని అరుణ్ రోజా మెడలో కట్టేస్తాడు. ఇదంతా కా ఇదంతా కూడా రమాదేవి వీడియోలో చూస్తూ ఉండగానే జరిగిపోతుంది. మరి రోజా పెండ్లైతే చేసుకుంది. రమాదేవి కోపానికి రోజా బలి కానుందా, లేక అరుణ్ మీద ప్రేమతో రోజాని కోడలుగా రమాదేవి అంగీకరిస్తుందా? తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Bye bye friends.